ఎందుకు వీళ్ళంతా అధికారంలో ఉన్నారు అని అంటే వీళ్ళకే తెలియదు ఎందుకు అధికారంలో ఉన్నారని ఒకే ఒక కారణం వీళ్ళంతా అధికారంలో ఉండడానికి అది దోచుకోవడం దోచుకున్నది పంచుకొని తినుకోవడం ఇది తప్ప ఇంకేమైనా కనిపిస్తూ ఉందా ఈరోజు లిక్కర్ స్కామ్ మద్యం స్కామ్ ఇసుక స్కామ్ ఈరోజు నియోజకవర్గంలో ఏమి జరగాలన్నా మైనింగ్ జరగాలన్నా నియోజకవర్గంలో ఫ్యాక్టరీ నడపాలన్నా ఈరోజు ఏది జరగాలన్నా ఆయనకి ఎంత ఇయ్యాలా ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఇయ్యాలా ప్రతి విషయంలోనూ స్కామ్ నియోజకవర్గంలో యథేచ్ఛగా మన కళ్ళ మొదటినే పేకాట పేకాట క్లబ్బులు జరుగుతూ ఉన్నాయి యథేచ్ఛగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి మన కళ్ళ ఎదుటి ప్రశ్నించే స్వరం ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నిస్తారేమో అని ప్రశ్నించకూడదు అని ఏకంగా చిన్న పిల్లలను కూడా చూడకోకుండా వాళ్ళందరినీ సోషల్ మీడియా కింద ట్రిపుల్ వన్ సెక్షన్ పెట్టి అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంట సోషల్ మీడియాలలో నువ్వు చేసే తప్పును ప్రశ్నిస్తే ఎందుకయ్యా సూపర్ సిక్స్ ఇవ్వడం లేదు ఎందుకయ్యా సూపర్ సెవెన్ ఇవ్వడం లేదు అని చెప్పి ప్రశ్నిస్తే ఆర్గనైజ్డ్ క్రైమ్ అంట టెర్రరిస్ట్లకు పెట్టే క్రైమ్ ఆర్గనైజ్డ్ క్రైమ్ అని పోస్టింగులు పెట్టిన వాళ్ళను చిన్నపిల్లలను కూడా చూడకోకుండా వాళ్ళందరినీ జైల్లో పెట్టి నలభై రోజులు ముప్పై రోజులు యాభై రోజులు రకరకాల స్టేషన్ల చుట్టూ తిప్పి రకరకాల జిల్లాలన్నీ తిప్పి వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసే కార్యక్రమం జరుగుతా కానీ ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు మర్చిపోతా ఉన్నాడు ఎప్పుడైనా కూడా మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లో పాలన సాగిస్తే ప్రజలు మళ్ళీ ఎన్నుకుంటారు కానీ ఈ మాదిరిగా పదవిని దుర్వినియోగం చేసి ఈ మాదిరిగా చేయడం మొదలు పెడితే ఇదే చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి కార్యకర్త తరఫున చెప్తా ఉన్నా నెక్స్ట్ వచ్చేది వైఎస్ఆర్సిపి టూ జగన్ టూ పాలన వస్తుంది ఎవడెవడైతే ఈ మాదిరిగా చేశాడో ఎవడెవడైతే ఈ మాదిరిగా చేశాడో ఎవడిని వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా కూడా ఖచ్చితంగా చెప్తాను వీళ్ళందరినీ కూడా చట్టం ముందర గట్టిగా నిలబెడతాం ఆ కోవిడ్ వచ్చేసరికి ఆ తర్వాత రెండున్నర సంవత్సరం కోవిడ్కి సంబంధించిన పరిస్థితుల మధ్యనే మనం అంతా కూడా బ్రతికాం అందుకే పాలనలో ప్రతి అడుగు ప్రతి నిమిషం ప్రతి విషయం ఆ కోవిడ్ సమస్యలను ప్రజలకు ఎలా తోడుగా ఉండాలి అనే విధంగానే ప్రతి అడుగు పడుతూ వచ్చింది కాబట్టి కార్యకర్తలకు బహుశా చేయగలిగినంత నేను చేయలేకపోయాను అని చెప్పి సందర్భంగా ఖచ్చితంగా ఒప్పుకోవాల్సింది కానీ ఈసారి మాత్రం జగన్ టూలో ప్రతి కార్యకర్తకు అండగా తోడుగా ఖచ్చితంగా ఉంటాను అని కూడా ఈ సందర్భంగా చెప్తాను ఈసారి జగన్ టూలో ప్రజలకు తోడుగా ఉంటూనే మరోవైపున కార్యకర్తలకు కూడా అండగా వాళ్ళ ఇంటికి పెద్దన్నగా వాళ్లకు తోడుగా ఖచ్చితంగా ఉంటానని సందర్భంగా ఖచ్చితంగా చెప్తాను వీళ్ళు దిక్కుమాలిన పాలనలో ఏ మాదిరిగా పాలన చేస్తూ ఉన్నారో కూడా మనం అంతా చూసాం మన తిరుపతి మీ అందరికీ కనిపించుంటుందో నిజంగా ఈ ఒక్కొక్క కార్పొరేషన్లో వీళ్ళకున్న బలం ఎంత అని చెప్పి చూస్తే తిరుపతి కార్పొరేషన్లో నలభై తొమ్మిది ఉంటే నలభై ఎనిమిది వైఎస్ఆర్సీపీ వెళ్ళింది తెలుగుదేశం పార్టీ ఒకటి ఆ ఒక్కటి గెలిచిన చోట డిప్యూటీ మేయర్ వాళ్ళ మనిషి అని చెప్పి వాళ్ళు చాలా ఏదో గొప్ప కార్యం ఘనకార్యం చేసినట్టుగా వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ప్రయాణం చేస్తూ ఉన్న బస్సును పోలీసుల ద్వారా వీళ్ళే అడ్డుకుంటారు పోలీసుల ఆధ్వర్యంలో వీళ్ళే దాంట్లో ఉన్న కార్పొరేటర్లను కిడ్నాప్ చేస్తారు మళ్ళీ వీళ్ళే ఎన్నికల్లో మేమే గెలిచాము మేమే మేమే గెలిచాము అని చెప్పి డిప్యూటీ మేయర్లుగా మావాడే గెలిచాడు అని చెప్పుకునే కార్యక్రమం ఆ కార్పొరేటర్లు పాపం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన గాథలు మీడియా సమక్షంలో మనం అంతా కూడా చూసాం ఇదే మాదిరిగా ఏలూరు కార్పొరేషన్ యాభై నుండి అందులో నలభై ఏడు వైఎస్ఆర్సీపీ తెలుగుదేశంకి వచ్చింది మూడు నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు అంటే యాభై నాలుగు యాభై నాలుగు వైఎస్ఆర్సీపీని హిందూపురం మున్సిపాలిటీ బాలకృష్ణ కనిపిస్తాడు చంద్రబాబు నాయుడు బాగుమంది ఆయన ఏదో ఘనకార్యంగా చెప్తాడు ముప్పై ఎనిమిది నుండి వైఎస్ఆర్సీపీకి ఇరవై తొమ్మిది డివిజన్లు వచ్చినాయి తెలుగుదేశంకి వచ్చింది కేవలం ఆరు దాంట్లో ఏదో పదవి ఏదో వచ్చిందని చెప్పి ఘనకార్యంగా చెప్పుకుంటా ఉన్నారు పాలకొండలో ఇరవై ఉంటే పదిహేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు టీడీపీ అక్కడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరిని కూడా వీళ్ళు ఒక్కరిని కూడా లాగలేకపోయారు సో వెంటనే ఏం చేశారు పోస్ట్ పోన్ తుని ముప్పై ఉంటే ముప్పైకి ముప్పై వైఎస్ఆర్సిపి తెలుగుదేశం పార్టీకి ఒకడు కూడా లేడు ఆడ కూడా ఉద్రిక్తత పరిస్థితుల మధ్య ఎలక్షన్ పోస్ట్ పోన్ అంట పిడుగురాల మున్సిపాలిటీ ముప్పై మూడుకు ముప్పై మూడు వైఎస్ఆర్సీపీని ఈడ కూడా ఎలక్షన్ పోస్ట్ పోన్ నూజీడు మున్సిపాలిటీ ఇరవై ఐదు ముప్పై రెండు ఉంటే ఇరవై ఐదు వైఎస్ఆర్సిపి ఏడు టీడీపీ బుచిరెడ్డిపాలెం ఇరవై ఉంటే వైఎస్ఆర్సిపికి పద్దెనిమిది టీడీపీకి రెండు నందిగా మున్సిపాలిటీ ఇరవై ఉంటే వైఎస్ఆర్సిపికి పదమూడు టీడీపీకి ఆరు చివరికి గుంటూరులో కూడా యాభై ఏడులో నలభై ఆరు వైఎస్ఆర్సిపి టీడీపీకి తొమ్మిది కూటమికి రెండు దీంట్లో కూడా అవిశ్వాసం పెడతారంట మేయర్ని దింపేస్తారంట ఫలానోడు ఇంకొకడు అని చెప్పి మేయర్ పేరు కూడా అనౌన్స్ చేస్తున్నారు నిజంగా ప్రజాస్వామ్యం అనేది ఎక్కడుంది అని అడుగుతా ఉన్నా ఇదే మీ అందరికీ గుర్తుందా ఇవన్నీ ఎలక్షన్లు అన్నీ ఇవన్నీ లోకల్ బాడీ ఎలక్షన్స్ మన ప్రభుత్వం ఏర్పడ్డాక మూడు సంవత్సరాల తర్వాత జరిగింది అంటే కోవిడ్ కోవిడ్ నుంచి బయటపడిన తర్వాత ఎన్నికలు జరిగాయి ప్రజలు అటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి నెంబర్లతో ప్రజలు పట్టం కట్టారు అంత బాగా పరిపాలన చేశాము అని చెప్పి ప్రజలు పట్టం కట్టారు ఈరోజు మీరు చేస్తూ ఉన్న ఈ తప్పుడు సాంప్రదాయం ఎంత దారుణమైన తప్పుడు సాంప్రదాయం అంటే పొద్దున ఎవడన్నా ఎన్నిక కాండి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు రేపొద్దున ఇదే పద్ధతిలో పోలీసులు పెడతారు కిడ్నాపులు ఇదే పరిస్థితులు ఎత్తుకొని పోవడాలు ఇదే పరిస్థితులు ఎవడన్నా ఏమన్నా గెలుసు ఏమన్నా జరుగు ఏమన్నా ఏమో చైర్మన్ లేమో అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు చైర్మన్లు ఇదే ప్రజాస్వామ్యం ఇదే మనకు కావాల్సిన ప్రజాస్వామ్యం అందరూ కూడా ఆలోచన చేయాలి ఇలాంటి రాజ్యం పోవాలి ప్రజాస్వామ్యం నిలబడాలి మనలో వ్యక్తిత్వం అనేది పైకి రావాలి విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు మళ్ళీ ఎదగాలి పలానోడు మా నాయకుడు చెప్పిన ప్రతి మాట నెరవేర్చాడు ఇతనే మా నాయకుడు అని చెప్పుకునే విధంగా ప్రజలు గొప్పగా చెప్పుకునే విధంగా నాయకత్వం రావాలి కార్యకర్త కాలర్ ఎగిరేసి చెప్పుకునే విధంగా నాయకత్వం పెరగాలి ఎదగాలి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ దీనికి కట్టుబడినం ప్రజలకు గొప్ప పాలన అందించాం రాబోయే రోజుల్లో ఈసారి ప్రజలు మన పాలన చూశారు చంద్రబాబు నాయుడు పాలన చూశారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఎన్నికైతే ఈసారి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు పోగొట్టుకోకుండా మరో ముప్పై సంవత్సరాలు కన్సిస్టెంట్గా మళ్ళీ అదే పాలన ఎన్నుకుంటారన్న నమ్మకం విశ్వాసం నాకున్నాయి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు అనే మాట బటన్లు ఏముంది ముసలావుడు కూడా నొక్కుతుంది బటన్లు అని చెప్పి ఇదే ఇదే మాట చంద్రబాబు నాయుడు అన్నాడు మరి ఇదే చంద్రబాబు నాయుడు ఎందుకు బటన్లు నొక్కలేకపోతా ఉన్నాడు అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడిని ఈరోజు గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా ఈరోజు అడుగుతూ ఉన్నారు మరి ఈరోజు ఏమంటా ఉన్నాడు ఎంత మొహమాటం లేకుండా ఎంత నిస్సిగ్గుగా ఏమంటా ఉన్నాడు రహస్యం ఏదైనా ఉంటే చెవులో చెప్పు అంటాడు ఇంకా ఏమంటాడు బటన్లు నొక్కిన జగన్ను పంపించినారు ప్రజలు బటన్లు నొక్కిన కేజ్రీవాల్ను పంపించినారు బటన్ల టైం అయిపోయింది అంటున్నాడు అంటే బ్రహ్మమాటం లేకుండా నిస్సిగ్గుగా ఇంత దారుణంగా అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చిన వ్యక్తిని ఈ వ్యక్తిని చీటర్ అంటామా మా ఫోర్ ట్వంటీ కేసు పెట్టాల్సిన కేసు కాదా ఇది అని చెప్పి అడుగుతా ఉన్నా అందరం కలిసికట్టుగా ఈ ప్రభుత్వాన్ని గట్టిగా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితులకు తీసుకొని పోవాలి డిపార్ట్మెంట్లో ఇంటిగ్రేషన్ కానీ ఎఫెక్టివ్ కోఆర్డినేషన్ కానీ దాన్ని ఎగ్జిక్యూషన్ చేయాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది వన్స్ ఇన్ త్రీ మంత్స్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాం అదే సమయంలో వేరియస్ టైమ్స్ వన్స్ ఇన్ ట్వంటీ డేస్ ఆర్ టెన్ డేస్ క్యాబినెట్ మీటింగ్స్ పెట్టుకుంటున్నాం అజెండా వినియూ చేస్తున్నాం డిపార్ట్మెంట్స్ అన్ని రివ్యూ చేస్తున్నాం అప్పుడప్పుడు కాంప్రహెన్సివ్ సమీక్షలు కూడా చేసుకుంటూ అందరం కూడా ఎఫెక్టివ్గా ఒక కోయిసు ముందు పోవడానికి ఎలాంటి కార్యక్రమాలు మనకు వస్తాయి ఈ బ్రెయిన్ స్టామింగ్ సెషన్ ఐ కెన్ సే ఇట్ ఈస్ అండ్ రీఓరియంటింగ్ అవర్ సెల్స్ ఏం చేయబోతావు క్లారిటీ రావడానికి సమావేశం పెట్టుకున్నాం ఎనిమిది నెలలుగా ఎగ్జాక్ట్ గా నేను ఎవ్రీ అవర్ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాను బై టుమారో పన్నెండో తారీఖు నేను ప్రమాణ స్వీకారం చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది కొత్త గవర్నమెంట్ వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది ఇచ్చిన తీర్పు కూడా మీరు చూస్తే ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా ఇలాంటి మ్యాండేట్ రాలేదు నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చిందంటే ఇక్కడ ఉండే ఆల్ ఆఫర్స్ ఇన్క్లూడింగ్ సెక్రటరీస్ గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు అందుకనే టోటల్ గా విజిట్ చేసి మళ్ళీ ఒక న్యూ హోప్స్ పెట్టుకొని ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు అయితే డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉన్నాయి కానీ ఇన్ని ఛాలెంజెస్ ఎప్పుడూ రాలేదు ఒక పక్కన మొరేలాది ఆఫీసర్స్ ఇంకొక సమాజ డిపార్ట్మెంట్స్ సర్ డీ ఫండ్ సమాజ డి ప్రోగ్రామ్స్ ఆర్ డీ రైడ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు కూడా సెంటర్ స్టేట్ రెండు కూడా మూడు గవర్నమెంట్లు ఉంటాయి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు కన్సీవ్ చేస్తారు స్టేట్ గవర్నమెంట్ మన ప్రోగ్రామ్స్ చేస్తాం సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అనుసంధానం చేసుకుంటాం దగ్గర దగ్గర తొంభై సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ఉంటే టోటల్ గా అన్ని కూడా డిఫంక్ట్ అయిపోయినాయి ఫండ్స్ డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చా వీటన్నింటి పైన మనం ఒక సెవెన్ వైట్ పేపర్స్ అన్ని పబ్లిసైజ్ చేసాం పబ్లిక్ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకసారి పనిష్ చేసి